హాయ్ అండి, ఈరోజు బీరకాయ పప్పు చేస్తున్నానండి. బీరకాయలు, కందిపప్పు, ఉల్లిపాయ, టమోటా, చింతపండు, తగినన్ని పచ్చిమిరపకాయలండి. ఈ విధంగా కందిపప్పు కడుక్కోవాలండి. పచ్చిమిరపకాయలు వేయాలి. ఉల్లిపాయ ఈ విధంగా ముక్కలు చేసుకోవాలి. టమోటా ముక్కలు వేయాలి. బీరకాయ పొట్టు తీసుకుని ఈ విధంగా ముక్కలు చేసుకోవాలండి. బీరకాయ ముక్కలు వేయాలి. చింతపండు కడుక్కొని వేసుకోవాలండి. పసుపు వేయాలి. తగినంత వాటర్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ పొంగకుండా. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని ఒక ఆరు విజిల్ రానియాలండి. కందిపప్పు ఈ విధంగా ఉడికించుకోవాలండి. కందిపప్పు బీరకాయ ముక్కలు బాగా ఉడికిపోయాయి కదా. తగినంత ఉప్పు వేసుకోవాలండి. మెత్తంగా రుద్దుకోవాలండి. వండలు పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించి తగినంత ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసులు వేగాయండి. వెల్లుల్లి రెబ్బలు, ఒట్టిమిరపకాయలు వేసుకోవాలండి. అవి వేగాయండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలండి. ఇవి ఒక రవ్వ బ్రౌన్ కలర్ రావాలండి. బ్రౌన్ కలర్ వచ్చేసిందండి. ఇప్పుడు పప్పు వేసేసుకోవాలి.
కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. కాసేపు ఉడకనియాలి. పప్పు ఉడికిందండి, స్టవ్ కట్ చేయాలి. బీరకాయ పప్పు రెడీ అయ్యిందండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.